మనోభావాలకి అనుసంధానం చేస్తూ మనోభావాలను కాపాడుతూ ఈరోజు స్టీల్ ప్లాంట్ కోసం అధిక నిధులు తీసుకొచ్చి ఈరోజు ఆ సందర్భాల్లో అవన్నీ కూడా వెళ్తున్నాయి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, ఈరోజు ముఖ్యమంత్రి గారు చేసే ప్రతి పనిని సమర్థిస్తూ, బీజేపీ నాయకత్వం ప్రోత్సహిస్తూ, తెలుగుదేశం పార్టీ కలయికని కూడా ఓర్వలేక ఈరోజు ఆయన పైన కూడా విమర్శలు చేశారు. అందుకే మేము అంటున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మీ నాయకత్వాన్ని, మీ పార్టీని బలోపేతం చేసుకోవడం వల్ల మేమేం అభ్యంతరం చెప్పం. కానీ ప్రజాప్రభుత్వం రాత్రి పగలు కష్టపడి ఒక నిబద్ధతతో, ఒక నిజాయితీతో, ఒక క్రమశిక్షణతో ఈరోజు పరిపాలన చేస్తున్న ప్రభుత్వాన్ని విమర్శిస్తే మాత్రం వాస్తవాన్ని ప్రజల దృష్టి తీసుకెళ్లాల్సిన అవసరం మా పైన ఉంది. ఖచ్చితంగా తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఆయన మాట్లాడే తీరు సభ్య సమాజం సిగ్గుపడే విధంగా చట్టం, ధర్మం, ప్రజాస్వామ్యం విలువలు.